ఒక్కసారి ఈ మిరప పైరుని చూస్తే ఈరోజు ఇది ఊరు చింతలపాలెము మండలం చింతలపాలెమే, ఇది ఊరు చింతలపాలెమే.
చింతలపాలెం మండలం, చింతలపాలెం.
ఒక్కసారి ఈ యొక్క మిరపని. స్వామి నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే స్వామి, నా పేరు మాళవ వెంకటేశ్వర్లు, చింతలపాలెం,
మాళో వెంకటేశ్వర్లు. ఏ ఊరు మంది? చింతలపాలెం మండలం చింతలపాలెం, డిస్టిక్ సూర్యాపేట డిస్టికా.
సూర్యాపేట డిస్ట్రిక్ట్.
ఓకే, ఎన్ని ఎకరాలు మిరప తోట వేశారు మీరు?
ఇది ఎకరన్నర వేసినాం స్వామి.
ఎకరంన్నరనా? ఓకే, ఎకరన్నర పైరు వేశారు కదా. నేను తెలుసా మీకు?
అవును స్వామి, తెలుసు స్వామి.
ఎలా తెలుసు?
ఈ యూట్యూబ్లో ఉన్నాయి స్వామి చూసి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు చూస్తున్నా స్వామి.
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు? నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు. మనం చెప్పే మందులు వాడుతున్నారా?
మీరు మీరు చెప్పే మందు కొట్టి ఫాలో అయ్యి నేను ఫాలో.
ఫాలో అయ్యారు. ఏమేమి వాడారు మనం చెప్పినాయి?
ఇప్పుడు మీ అకిరా ఫస్ట్ అది త్రీ స్టార్ కొట్టా స్వామి.
త్రీ స్టార్ ఉందా? బాటిల్ ఉందా?
ఉంది స్వామి,
త్రీ స్టార్ ఒకసారి చూపి. త్రీ స్టార్ అగ్రిషైన్ వారి త్రీ స్టార్ వాడారు.
త్రీ స్టార్. అవును,
ఓకే, అగ్రిషైన్ ఇది దేని దేనికి పనిచేసింది త్రీ స్టార్ అనేది?
ఇది ఎర్రనల్లికి, పండు పండాకుకి, కొమ్మకులుడికి, ఈ లద్దె పురుగుకి, ఈ అన్ని ఇతర ఇతర రోగాలకి అన్నిటికీ, కాయ మచ్చకి అన్నిటికీ పనిచేసింది స్వామి.
కాయమచ్చకి అన్నిటికీ ఆ రోగం ఏదైనా మందు ఒకటే, దానికి పనిచేసింది.
మొత్తం మందు పనిచేసింది.
ఇటు చూపించు ట్రీ స్టార్ని. అగ్రిషైన్ వారి ట్రీ స్టార్ అన్నిటికీ పనిచేసింది.
అవును సార్.
తర్వాత ఏం వాడారు? ఇప్పుడు ఇంత నిగినిగిలాడడానికి గ్రోత్ వచ్చి కాయ కూడా సెట్ అయింది, అయినా కూడా గ్రోత్ ఎలా వచ్చింది? ఇప్పుడు ఏం కొట్టారు?
ఇప్పుడు డిసైడును అకిరాని కొట్టాను స్వామి.
ఏది ఒకసారి చూపించండి. డిసైడ్ అకిరాను.
అవును స్వామి.
ఇది కొట్టిన రోజులు అవుతుంది డిసైడ్ అకిరాను?
ఇది కొట్టి ఒక ఐదు రోజులు, ఫైవ్ డేస్ అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. అగ్రిషైన్ వారి అకిరాను అలాగే ధనుక వారి డిసైడ్ ఐదు రోజులు అవుతుంది.
డిసైడ్. అవును స్వామి.
ఇది ఎలా పనిచేసింది ఇప్పుడు?
అసలు ఎక్సలెంట్ స్వామి. దానంత కాపు సిట్టింగ్ అసలు పూత కాత మంచిగా నీట్గా రావటం, కొమ్మ చిట్టాకు రావటం, బాగా ఫ్లేవరింగ్ రావటం, మంచిగా సెట్ అయింది స్వామి.
నీట్గా వచ్చింది మీకు అయితే.
నా ఉద్దేశం పై ఎకరం నుంచి ఇప్పుడు పాతి కట్టాలు అయ్యి ఐదు అనుకుంటున్నా స్వామి. నేను ఐదు అనుకుంటున్నా స్వామి.
ఇప్పుడు పాతి క్వింటాల్ క్రాప్ సెట్ అయింది. మొత్తం చెట్లను కూడా చూపిద్దాము. దేంతో క్రాప్ సెట్ అయింది మీకు లాస్ట్లో?
అకిరాన్తో సెట్ అయింది స్వామి.
అకిరాన్తో సెట్ క్రాప్ సెట్ అయింది బాగా.
అకిరాను దిశడితో సెట్ అయింది స్వామి. బాగా కాపు సెట్ అయింది మంచిగా.
చూడండి, చెట్టుకి ఒక ఎన్ని ఒక కేజీన్నర ఉండొచ్చా?
కేజీన్నర ఉండొచ్చు స్వామి, ఉండొచ్చు స్వామి.
కేజీన్నర కాయలు అయితే ఉండొచ్చు. మొత్తం తోటంతా ఇలాగే ఉంది, చాలా బాగుంది.
తోటంతా ఇలాగే మొత్తం మీరు చెప్పిన మందులే వాడుతున్నాం స్వామి.
మనం చెప్పే మందులే వాడతారు. ఓకే.